హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మిన్నుబాబుకి ఫ్రాక్ వేసి ఎప్పటి నుండో ఫోటో తీయిద్దాము అని అనుకుంటున్నాము. ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే కుదరదండి, సడన్గా అనుకుంటేనే కుదురుతుంది కదా. ఎంతో కష్టపడి పెద్దగా రెడీ చేయలేదులేండి, బట్ మొత్తానికి ఈ ఫ్రాక్ వేయడానికి ఎన్ని తిప్పలు పడ్డారో. నేనేం రెడీ చేయలేదు, మొత్తం వాళ్ళ బాబాయేనండి. ఈవెన్ మా చెల్లి పాపను రెడీ చేయాలన్న వాళ్ళ నాన్ననే ఎక్కువగా, అంటే మా చెల్లి కూడా చేస్తా కానీ చాలా నీట్గా రావాలి.
సూపర్ ఉన్నది మిన్నుమ్మ, స్టైల్గా ఉంది.
ఎంత బాగుందో, ఎంత బాగుందో
వెనక డ్రెస్ చూడు మామయ్య. సరే ఒకటే ఫోటో మామయ్య, అట్లా డ్రెస్ మంచిగా మామయ్య.
సరే ఒక ఫోటో తీసుకొని ఎమ్మటే డ్రెస్ బాగుంది. ఓకే మంచి మళ్ళీ మళ్ళీ వాళ్ళు తీసుకోరు, ఎగ్జిబిషన్ క్యాన్సిల్ చేస్తారు వాళ్ళు.
ఏ అట్లా చెయ్యొద్దు, మళ్ళీ ఎగ్జిబిషన్కి రానివ్వరు.
నువ్వు మంచి దిగితేనే ఫోటో.
ఏ ఎగ్జిబిషన్ అండి?
ఏదో ఇక్కడ ఎగ్జిబిషన్
ఇక్కడ ఎన్జీ కాలేజ్, ఎన్జీ కాలేజ్
ఏముంటుంది దాంట్లో?
అందులో జాయింట్
అన్ని ఫిషెస్
అన్నీ
వీల్,
అవన్నీ.
ఉన్నాయా?
ఫిషెస్
ఈసారి water falls, water falls
okay, అటు వెళ్ళండి సార్.
అక్కడ పక్కన ఆ పాయింట్ ఏం కదా కింద కనపడు.
లెఫ్ట్ చెప్పలు ఉన్నాయండి.
స్మైల్ చేయాలి నాని.
ఈ ఎక్కడ చూడు,
హాయ్.
అబ్బా దించిర్రు, ఆ పాయింట్ రాకుండా చూడండి.
నవ్వాలి, స్మైల్. ఏం కాదు, పాయింట్ వస్తేనే బెటర్.
ఏం కదా, నవ్వాలి నాన్న, స్మైల్ చేయి. ఇందాక ఎంత స్టైల్గా నవ్వినావు.
లైట్ కండి, కొద్దిగా లైట్ కండి. హెడ్ ఇలా. అబ్బాయి అమ్మాయా?
అబ్బాయి అబ్బాయికి వచ్చిన తిప్పలు.
నువ్వు అమ్మాయి అనుకున్నావు ఎంతసేపు,
కాదు, ఫేస్ చూస్తే అబ్బాయి ఎలా ఉన్నాడు, డ్రెస్ ఏమో
దానికోసం కథలు కథలు పడి చెప్పుకొని చేసుకొని తీసుకొచ్చావు.
నవ్వాలి నాని, సూపర్ ఉన్నా.
సూపర్ ఉన్నావు నువ్వు. హెడ్ డౌన్ చేయి కొద్దిగా, హెడ్ డౌన్ చేయి, హెడ్ డౌన్ చేయి.
ఎట్లున్నా అర్థం కావట్లేదు.
ఓకే చాలు, గుడ్.
గుడ్ బాయ్. మళ్ళా గర్ల్ అనొద్దు అయినా ఇప్పుడు.
ఒక స్టిల్ పెడతాను. ఇలా తిరుగు, ఇలా తిరుగు, హ్యాండ్ ఇలా పెట్టుకో, ఓపెన్ చేయి.
స్టిల్ పెట్టినాను ఒక్కటి. చెయ్యి ఇట్లా పెట్టు. అయ్యయ్యో సూపర్ ఉన్నావంట.
ఓకే, ఇది ఇలా, ఈ కాలు ఇలా పట్టుకో.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
అంకుల్ అంటారు చూడు నువ్వు.
ఓకే, అమ్మాయి కూడా పట్టుకోదురా.
ఇట్లా పెట్టు, ఇది నడుము మీద ఇట్లా పెట్టా.
మీద పెట్టు. అయ్యో అంతే.
ఓకే,
నాకై చూడాలా?
ఫింగర్స్ ఓపెన్ చేయి, ఈ కాలు కొద్దిగా ముందుకు పెట్టు.
ఇక్కడ కొంచెం ముందంట పెట్టు పళ్ళు.
కొంచెం ముందు పెట్టు.
అది.
ఓకే, ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఇక్కడ హ్యాండ్. ఓకే చాలు, గుడ్.
వావ్ సూపర్ ఉన్నావంట నాని.
హెడ్ కొద్దిగా కిందికమ్మా. Okay good.
Smiley బేటా. కింద అటు అటు చూడు, అంకుల్కై చూడు, నవ్వు, స్మైల్.
Hi, hello.
అది చూడు తల్లి,
Okay, good girl.
ఒకసారి ఎంత బాగున్నావో నువ్వు.
Okay,
నువ్వేనా? సూపర్.
మొత్తం మెరిసిపోతుంది వెడ్డింగ్కి
మ్మ్.
ఇంకొక ఫోటో ఇప్పుడు రెండు రెండు వచ్చినది.
రెండు చూడండి మేడం, మేడం ఒకసారి నేను పక్కన
ఎగ్జిబిషన్ ఇదే మనకు మెయిన్. అది పక్క జరుపు.
మీరు లేవండి,
నువ్వు
లేవండి.
వదిలేసండి, వదిలేసి మేడం.
మొత్తం
ఫస్ట్ అయితే వర్షం వస్తుందండి. ఇంకా మిన్నుని తీసుకొని నేను మా మామయ్య వచ్చేసాము. నేను లేకుంటే ఇంకా అస్సలు ఊరుకోరు. నాకు ఎందుకు ఆ పాయింట్ బాగా డిస్టర్బ్ అనిపిస్తుంది. అంటే కొంచెం అంటే నిజంగా రియల్గా అనిపించట్లేదు. ఆ పాయింట్ తీద్దామంటే అసలు ఎంతలా ఏడ్చేస్తున్నంటే, ఈవెన్ షోల్డర్ దగ్గర చినిగితేనే ఇది చినిగింది వద్దు అంటే మా మమ్మీ మిషన్ కొడతారు కదా, మేమేమో అది అయ్యో మర్చిపోయినాం నాన్న, అది అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాక కుట్టించుకుందాంలే అని. చా కానీ ఇచ్చినంత వరకు కొన్ని స్టిల్స్ అయితే బాగా వచ్చాయి. ఇంకా అసలు ఆ లంగా జాకెట్ అంటే మా టెడ్డిది లంగా జాకెట్ అవి వేద్దాం అనుకున్నాం, జుట్టు లేదు, అది ఉండట్లేదు. ఇంకా సవరం అలాగా పెట్టాలంటే ఆ క్లిప్పులు పెట్టాలి, ఏడ్చేస్తుండండి. ఇంకా నాకైతే ఇంత నీట్గా రెడీ చేయడం రాదు, ఈవెన్ నాకు లిప్స్టిక్ పెట్టుకోవడం రాదు, ఐబ్రో పెట్టుకోవడం రాదు. అసలు నాకు నే నమ్ముతారో లేదో నీట్గా నెయిల్ పాలిషే వేసుకోవడం రాదు. బట్ మా చెల్లి బాగా వేస్తుంది. మా చెల్లికి అంటే మా చెల్లి వేయడం సూపరు, అంతకంటే ఎక్కువగా మా చిన్న మామ వేస్తారు అన్నట్టు. ఇదంతా ఎంత కష్టపడి ఇద్దరు కలిసి రెడీ చేశారంటే లిప్స్టిక్ పెట్టడం, ఐబ్రో పెన్సిల్ పెట్టడం, అవి సింపుల్గా ఉంది అండ్ నీట్గా ఉంది అన్నట్టు. ఈ డ్రెస్ వచ్చేసి టెడ్డీది మొన్న బర్త్డేదండి.
సింపుల్గా ఉంది, అలాగే సాఫ్ట్గా ఉందని వేసాము. గుచ్చుకున్నా కూడా వేసుకోడండి అసలు. ఇంతకంటే చిన్నగా ఉన్నప్పుడే తీద్దాం అనుకున్నాము, ఎప్పుడు తీద్దాం అనుకున్నాం కుదరనే కుదరట్లేదు. ఫైనల్ ఈరోజు సడన్గా అసలు మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, వర్షం వస్తుంది బాగా, అందుకే కాసేపు ఆగేద్దాము తర్వాతకి వెళ్దాం అనే టైంలో ఇలా రెడీ చేసుకుంటూ వాళ్ళ బాబాయ్ కూర్చున్నట్టు. ఇంకా అదే రోజు మళ్ళీ డ్రెస్ మార్చేసి ఇంకా కొన్ని ఫొటోస్ మంచి స్టిల్స్ ఉన్నాయని తీయించుకొని ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఇది మా టెడ్డీ వచ్చేసి మేము వచ్చేంత వరకు వెళ్ళొద్దని అలానే వెయిట్ చేస్తుందంట. ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి, ఇంకొక వన్ వీక్లో తీస్తారనగా ఇంకా మేము వెళ్ళాము. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా అనేసి వచ్చిన దగ్గర నుండి వెళ్దాం వెళ్దామని, బట్ నేను ఒకరోజు మంచిగుండి మళ్ళీ సిక్ అవ్వడం, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం వల్ల అసలు వచ్చి ఇప్పటికీ ఫోర్ ఫైవ్ డేస్ అయినా కూడా వెళ్ళలేదు. మొత్తానికైతే ఇంకా మా మమ్మీని తీసుకొని వచ్చాము. ఎక్కడికి వెళ్ళారండి, కానీ పిల్లల్ని ఇంతమంది ఉన్న ముగ్గురిని హ్యాండిల్ చేయాలి అంటే ఖచ్చితంగా మా మమ్మీ ఉండాల్సిందే మాకు. అందుకని మమ్మీని తీసుకొని అయితే వచ్చేసాము. బాగుంది ఏదో అనుకున్నాను, అంటే చాలాసార్లు ఎగ్జిబిషన్ పెట్టారు నల్గొండలో, కానీ అంత ఎఫెక్టివ్గా లేదు. నేను నాకు అసలు పిల్లల కోసమే రావాలనే లేకుండే, ఇంకా పోస్ట్పోన్ చేస్తూ వచ్చామన్నట్టు. కానీ నేను ఎప్పుడు చూసాను ఏం ఉండదు అన్నట్టుగా వచ్చాను, కానీ బాగున్నాయి ఈసారి అయితే. వాటర్ ఫాల్ అండ్ డీజే పెట్టడము కొంచెం కలర్ఫుల్గా అనిపించింది.
సో అందుకని అయితే తీసుకొని వచ్చాము. నెక్స్ట్ అయితే ఇంకొక టూ డేస్లో అయితే మేము హైదరాబాద్కి వెళ్తున్నాము. లగేజ్ అంతా వచ్చింది. ఇంకా మళ్ళీ స్కూల్ కన్నయ్య స్కూల్ వచ్చేసి అంటే కేవీ వాళ్ళకి వచ్చేసి ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి జూను.
అందుకే నాకు అదొకటి ప్లస్ పాయింట్ అయింది. ఈలోపు స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు అన్నీ సర్దేసుకుంటే తర్వాతకి రిస్క్ ఉండదు. కొత్త స్కూల్ మళ్ళీ కొత్త ఫ్రెండ్స్ కదా, అందుకని ఇంకా వెళ్దామని ఇంకొక టూ డేస్లో రేపు ఎల్లుండి అలా వెళ్దామని అనుకుంటున్నాము. సో ఈ లోపు ఇది కూడా ఒక్కసారి విజిట్ చేస్తే అయిపోతుంది కదని. చాలా షాపింగ్ మాల్స్ పెట్టారు, బ్యాంగిల్స్ అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే ఉంది అన్నట్టు. ఇలాంటి ప్లేస్లకి పిల్లల్ని తీసుకొస్తే ఇంకంతే, మనకు నచ్చినాయి కన్నా వాళ్ళకి నచ్చినాయి. ఇంకా కొన్ని వాటర్ గేమ్ అలా ఉంటే అది ఆడిద్దాం అనేసి వచ్చాము. ఒక్కొక్కటి టికెట్ వచ్చేసి eighty rupees, fifty rupees, hundred rupees కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈ వాటర్ది బాగా నచ్చింది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎక్కువ లోపలికి కూడా వాటర్ ఏం లేవండి, అందుకనేసి అయితే ఫిఫ్టీ రూపీస్ ఏమో టికెట్ ఉంటే ఇంకా పిల్లల్ని అయితే మంచిగా ఆడిపించేసాము. బాగా ఎంజాయ్ చేస్తారని మా ఇద్దరు పిల్లలు ఎంజాయ్ చేస్తారు. కానీ టెడ్డీ పాపం ఫుడ్ చాలా తక్కువ తింటుందండి, తను అసలు ఫుడ్డే తినదు. ఆ బలం లేక ఎక్కువ తిని ఇలా తిప్పడానికి రాలేదు. ఇంకా కన్నయ్య మీన అయితే సూపర్ ఎంజాయ్ చేశారు, బాగా నచ్చింది. టెన్ మినిట్స్ ఏమో ఉంచారనుకుంటా అంతే, మంచిగా ఎంజాయ్ చేశారు. మనకి జస్ట్ ఇందులో స్టోర్ చేశారు వాటరు, అందుకనేసి అయితే ఇంకా ఎక్కించాంలేండి. ఎక్కువ డేంజరస్ గేమ్ అయితే ఏం కాదు.
చేతులు వస్తాయి. స్పీడ్గా పోవాలని తిప్పుతుండు.
మీనా జాయింట్ వీల్ కూడా ఉంది. నేనైతే ఇప్పటివరకు ఎక్కలే, పిల్లలు కూడా ఎక్కనన్నారు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలు ఎక్కొచ్చు, బట్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలే.
పట్టుకో మిన్ను, పట్టుకో.
అక్కడ కార్ గేమ్ ఆడిన తర్వాత మా పిల్లలకి కారు, బైక్ ఇలాంటివి అంటే బాగా ఇష్టము. ఇంక ఈ కారు ఆడిపిస్తాను, కానీ టెడ్డీనేమో నేను ఇది ఆడనంటే ఆడనని అక్కడ జంపింగ్ ఉంటేను అదే అక్కడికి వెళ్ళింది అది ఆడుకోవడానికి. ఎవ్వరు లేరండి ఇక్కడ, చూసారు కదా, ఇద్దరే ఉన్నారు. బట్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. మేము ఫోటో సెక్షన్ తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది అన్నట్టు, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ కాసేపు మళ్ళీ అదే కార్ ఆడేసి వచ్చిన తర్వాతకి ఇది కూడా ఆడుతామని ఉండే. సో మళ్ళీ సర్లే ఇంకెప్పుడు ఇంక ఇక్కడికి వచ్చాం కదా, అక్కడ ఉన్నన్ని రోజులు ముంబైలో ఎక్కడికి వెళ్ళడము ఏముండదు. బట్ ఇప్పుడు దగ్గరకు వచ్చాం కాబట్టి మంచి మంచి వ్లాగ్స్ వచ్చేస్తాయి మీకు. బట్ ఈ ఛానల్లో వ్లాగ్ కాకుండా ఇంకో ఛానల్లో వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నానండి. ఇది ఓన్లీ రెసిపీస్ లాగానే ఉంటుంది. బట్ ఇది మెయిన్ మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అన్నట్టు ఇవి కొన్ని కంటిన్యూ చేస్తాను. ఫర్దర్గా అక్కడ సెట్ అయిపోయిన తర్వాతకి ఇంకా అదే మనం వ్లాగ్స్ చేసేసుకుందాం. ఇది ఓన్లీ మంచిగా రెసిపీస్ ఏదైనా మెయిన్ ఉంటే ఇందులో అప్డేట్ ఇస్తూ ఉంటాను అంతే. ఇంక ఇది కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇంకా ఆల్మోస్ట్ టైం అయింది, ఇక్కడనే నైన్ థర్టీ టెన్ అవుతుంది. ఫుడ్ తినే వచ్చాము మేము. ఇంకా పిల్లలు కూడా ఆకలేస్తుందని, బట్ ఇదంతా ఆడిపోయి ఆడేసరికి ఆకలి మళ్ళీ అవుతుంది కదా, ఏమన్నా స్టాల్స్ ఉంటే తినేసేయొచ్చే అనేసి.
ఇక్కడికి వచ్చిన కానించి బయటికి వెళ్తూ ఉంటున్నాము, ఏదో ఒకటి తింటున్నామండి. బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు కూడా. ఈ త్రీ ఇయర్స్ ఎంత లోన్లీగా ఫీల్ అయ్యారో ఇంకా మనం ఈ ఉన్న ఈ త్రీ ఇయర్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది కావాలని ఉండే ఎల్లో కలర్ కావాలంటే ఇది. ఇందులో షార్ట్స్ మెయిన్ మెయిన్ అన్నీ కూడా మీకు ఆ ఛానల్లో వస్తాయి చూడండి. కాస్త లేటుగా వస్తాయండి, పిచ్చ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, కొంచెం వెయిట్ చేయండి. రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి కొద్దిగా సెట్ అవ్వాలి. ఇక్కడి నుంచి వెళ్ళి సామాన్ అంతా సర్దుకున్న తర్వాతకి మీకు రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ వ్లాగ్స్ అన్నీ తీస్తాను. ఇంక ఇది ఒకటి ఫిఫ్టీ రూపీస్ ఉంటే ఇక పిల్లలు ముగ్గురు ఇది తిన్నారు. చెప్పాను కదా బయట ఫుడ్ బాగా తింటున్నారులేండి, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఈ త్రీ ఇయర్స్ అంటే అక్కడ ఉండి ఉండి ఒకేసారి వచ్చి ఇవన్నీ చూస్తుంటే బాగా టెంప్ట్ అయిపోతున్నారు పిల్లలు. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళాము. ఇంకా కొన్ని కొన్ని షార్ట్స్ నేను ఆ ఛానల్లో పెడతాను, చూసేయండి, కాస్త లేటుగా వస్తాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే నెక్స్ట్ డేనండి. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా చెప్పాను కదా టూ డేస్లో మేము హైదరాబాద్కి వెళ్తామని. ఇంకా టెంపుల్కి ఇక్కడ కూడా దర్శనం చేసుకొని
మన పిల్లలందరికీ
ఇక్కడ అది పూజలు అవుతున్నాయండి. Last one one and half year నుంచి ఇక్కడ కొంచెం రిపేర్ అవుతున్న హైవే అయింది. నేను ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఏదన్నా కొత్త పని చేయాలన్నా అంటే ముంబైకి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడైనా ఇక్కడ మాకు అంటే మాకు సెంటిమెంట్ అన్నట్టు, నాకైతే ఇంకెక్కువ ఇక్కడ టెంపుల్ దర్వేష్పురం అని ఉంటుందండి. మా ఇంటి నల్గొండ నుండి ఇది జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ బైక్ పైన ఈజీగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ అలాంటివి ఏమి ఉండవండి.
ఎన్నిసార్లు చేసినాము.
సో ఇక్కడికి వచ్చాము. మంచిగా ఒక వన్ వీక్ నుంచి మొత్తం పూజలు హోమాలు జరుగుతున్నాయంట.
చూడు ఎంత తెలిసిపోతుందో చూడు. ఇదేంది?
బ్రహ్మోత్సవాలు అంటారు చూడండి అలా. బట్ మాకు అప్పుడు మేము రావడం కాస్త లేట్ ఉండి వచ్చిన తర్వాత నేను సిక్ అవ్వడము సెట్ అయ్యి మొత్తానికి ఇంకా రేపు హైదరాబాద్కి వెళ్తాము అనగా వచ్చాము. వచ్చి దర్శనం చేసుకుందాము అన్నట్టు కదా బైక్ పైన వచ్చాము. ఎంత గాలి అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చాము, ఎయిట్ ఓ క్లాక్ వస్తే ఎండ ఉండదు. ఇంకా మేము మంచిగా దర్శనం కూడా అవుతుందని. ఎంత కలర్ఫుల్గా ఉందండి టెంపుల్. ఆల్మోస్ట్ అంటే లాస్ట్ ముంబైకి వెళ్ళే ముందు విజిట్ చేశాను, వన్ మంతే అయిందిలేండి, వన్ అండ్ హాఫ్ మంత్ ఏమో. ఇదంతా మంచిగా అయిపోయింది. సర్లే ఖచ్చితంగా ఎల్లమ్మ తల్లి కంటే మేకని ఇంకా కోడిని ఇలా బలి ఇవ్వచ్చండి. ఇంకా సర్లే మళ్ళీ హైదరాబాద్కి వెళ్తున్నాం కదా, మళ్ళీ కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్. ఈ త్రీ ఇయర్స్ హ్యాపీగా ఆరోగ్యంగా అందరం సంతోషంగా, మళ్ళీ త్రీ ఇయర్స్కి ట్రాన్స్ఫర్ ఉంటుంది, మళ్ళీ త్రీ ఇయర్స్కి ఇక్కడి నుంచి బయటకు వెళ్తాం అన్నట్టు. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఎలా ఉంటుందంటే అంతకుముందు ఫైవ్ ఇయర్స్ ఉండే, ఇప్పుడు తగ్గించారండి, త్రీ ఇయర్స్ చేశారు. త్రీ ఇయర్స్ ఇక్కడ మన హోమ్ టౌన్లో ఉంటే త్రీ ఇయర్స్ బయట ఉండేటట్టు అన్నట్టు. సర్లే మళ్ళీ మంచి లైఫ్, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ అవుతుంది, ఇంకా హ్యాపీగా ఇది కూడా ఈ త్రీ ఇయర్స్ హ్యాపీగా అన్నీ అనుకున్నవన్నీ సాగిపోవాలన్నట్టు కదా. ఒక చిన్న కోడి పిల్లని తీసుకొని అక్కడనే తీసుకున్నాము.
ఈడ నేను ఒకడు
ముందర తీసుకుందాం అనుకున్నాము. బట్ మా మామయ్య, చిన్న మామయ్యను మా మమ్మీ వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. నేను మా చెల్లి వెళ్తుంటే ఎంత పిలిచినా పలకలేదండి బాబు. ఇంకా సర్లే ఇక్కడ అక్కడ కూడా ఉంటాయి కదా అని తీసుకున్నాం అన్నట్టు. ఎంత కలర్ఫుల్గా ఉందంటే టెంపుల్. అంతకుముందు కొంచెం పాతగా ఉండే, అండ్ హైవే రోడ్ అయిపోయిన తర్వాతకి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మంచిగా పూజ మంచి రోజు చూసి ఇలా పూజలు అన్నీ చేశారు.
కిన్నయ్య కన్నయ్య కిట్టయ్య ఇక్కడ నిల్ ఓకే.
బాగా అనిపించింది. ఇంకా మా కోసం వెళ్ళలేదు అన్నట్టు మమ్మీ వాళ్ళు కూడా, వాళ్ళకు కూడా కుదరలేదు లేండి. ఇంకా అందరం కలిసి వెళ్దాము పిల్లలు వచ్చిన తర్వాతకి అనేసి మా హస్బెండ్ వెళ్ళిపోయారండి.
అన్ని స్నేక్స్ స్నేక్స్ ఎల్లమ్మ తల్లి.
తను కూడా ఉంటే తీసుకొని వచ్చేవాళ్ళు అనిపించింది. బట్ ఇంకా బిజీ బిజీ లైఫ్ స్టైల్, తను అక్కడ సామాను వచ్చేస్తుందని నల్గొండకు వచ్చిన టూ డేస్కి వెళ్ళిపోయారు. అండ్ ఇంకోటి ఏంటంటే లీవ్స్ ఇవ్వరు అన్నట్టు. అక్కడ మనకు ఒక వన్ వీక్ అలా అయిపోయింది కదా, లీవ్స్ ఇవ్వరు. చాలా బాగా అయింది దర్శనము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ కోడి ఒకటి మనము కట్ చేసుకొని ఇంటికి వెళ్ళి వండుకోవచ్చు. యాక్చువల్లీ అందరం ఉంటే ఫ్యామిలీ అందరం, మా హస్బెండ్ ఇంకా అందరితోటి ఇక్కడికి వచ్చి వండుకొని తినొచ్చు. ఫర్దర్గా ఇంక ఇక్కడ బోనాలు, తెలంగాణలో బోనాలు చాలా ఫేమస్.
నేను ఇందాక నుంచి చెప్తుంది ఇదే.
బోనాలు చెట్ల కిందనే ఉంటుంది. మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈసారి మమ్మీ అన్నీ ప్లాన్ చేస్తుంది అన్నట్టు, ప్లాన్ చేస్తుంది అందరం వెళ్దామని. ఇంకా అప్పుడు అందరు ఫ్యామిలీతో రావచ్చులే అనేసి. మా హస్బెండ్ కూడా లేరు కదా, అలా ఇక్కడనే బోనం తీస్తారు, పక్కనే వండుకుంటారు.
ఏందమ్మా ఇన్నే వండుకొని తింటారా?
బోనం తీసిన తర్వాతకి కట్ చేసి అక్కడనే వండుకొని తినేస్తారు అన్నట్టు. ఇంకా మొత్తానికి ఇంటికి వచ్చేసాము. దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిందండి. ఎక్కువ ఎండ ఏం లేకుండే. ఆ బైక్ పైన వచ్చేసరికి పిచ్చి పిల్లలలాగా అయ్యాము అంతే. ఇంకా అక్కడ కొన్ని షాప్స్ కూడా ఉంటాయి. ఏదైనా వాళ్ళ అమ్మమ్మతో ఉంటే కొనిచ్చేంతవరకు వాళ్ళ అమ్మమ్మను వదలరు. అవి ఇవి కార్లు ఏమేమో కొనుక్కున్నారు పిల్లలైతే. అంతేనండి. ఇంకా మొత్తానికైతే ఇంకా అంతే సెట్ అయిపోయింది. రేపైతే వెళ్ళాలి, హైదరాబాద్కి వెళ్ళాలి, కొత్త రూమ్ చూడాలి. రేపు మంచి రోజు ఉందన్నారు, అందుకే ఈరోజు ముందు రోజు అమ్మని దర్శనం చేసుకొని అయితే వెళ్ళాము. రేపు మంచి రోజు ఉంది, అది కూడా కొత్తదే కదా మాకు అని. ఇది అండి ఈరోజు బ్లాగు. నెక్స్ట్ ఇంకా మన హైదరాబాద్లో మన జర్నీ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా ఎలా ఉందో ఇల్లు నేను ఇమాజినేషన్ అంటే ఫొటోస్ పంపారు కానీ రియల్గా చూడడం కన్నా ఫొటోస్ చూడడం డిఫరెంటే ఉంటుంది కదా. ఇల్లు అయితే చాలా బాగుంది, మీకు కూడా చూపిస్తాను. మన వీడియోస్ అన్నీ ఇంకా త్రీ ఇయర్స్ అక్కడనే రాబోతున్నాయి. రాగానే ఫుల్ ఆకలిస్తుండే, ఏం తినకుండా వెళ్ళాను. ఇంకా లడ్డు ప్రసాదం తినేసాను. వీడియో ఇక్కడికే.